అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన విజయవాడ సిటీ కమిషనర్ గారు అయినటువంటి శ్రీ పిహెచ్డి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు వెస్ట్ జోన్ డీసీపీ గారు అయినటువంటి హరికృష్ణ గారు, అలాగే వెస్ట్ డివిజన్ ఏసీపీ గారు అయినటువంటి మురళీకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నాగాలాండ్ ఫోర్సు మరియు మా పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం, మనకి ఈ పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ వరకు కూడా సెన్సిటివ్ ఏరియాల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రజల్లో ఓ రకమైన భరోసా కల్పించడానికే ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం. అలాగే టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు మరియు నాయకులందరికీ కూడా విజ్ఞప్తి ఏమనగా, అభ్యర్థుల యొక్క గెలుపులపై బెట్టింగ్లు కానీ పందాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కాయరాదు. అలాగే ఒకరి మీద ఒకళ్ళు అబ్యూజింగ్గా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోవద్దు. ముఖ్యంగా మా టూ టౌన్ స్టేషన్ పరిధిలో సెన్సిటివ్ ఏరియాలు అయినటువంటి పంజాబ్ సెంటర్ కానివ్వండి, గాంధీ భవన్ సెంటర్ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ కాలనీలో కూడా మేము పోలింగ్ అయిన నెక్స్ట్ డే నుంచే 24x7 picket ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభ్యర్థుల యొక్క హౌస్లు కూడా అక్కడ ఉండడం వల్ల పికెట్లో ఉండే స్టాఫ్ ఆ చుట్టుపక్కల కూడా విజిబుల్గా మూవ్ అవుతూ ఉంటారు. కౌంటింగ్ తర్వాత నెక్స్ట్ మంత్ 19th వరకు కూడా విజయవాడ సిటీ పరిధిలో 144 సెక్షన్ మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు గుమ్మిగూడి వాళ్ళ ఇష్టానుసారంగా తిరగవద్దని మా స్టేషన్ తరపుని పోలీసు వారి విజ్ఞప్తి. Thank you.